కటిక ఇబ్రాహిం గారిని పార్టీలో సాదరంగా ఆహ్వానిస్తున్నాం. జై జగన్, జై మక్బులన్న నాయకత్వం, మక్బులన్న నాయకత్వం, మక్బులన్న నాయకత్వం, జై జగన్, జై జగన్. ఆయన సభ్యులైనటువంటి వారు అందరూ కూడా సన్మానిస్తున్నారు. జై జగన్. అది కదా మక్బులన్న అంటే, అది కదా మక్బులన్న అంటే. అందుకే ఆయన ప్రజా నాయకుడయ్యాడు, ప్రజా సేవకుడయ్యాడు, ఒక సైనికుడయ్యాడు. జై మక్బులన్న, జై మక్బులన్న, జై హో జగన్. ఇప్పుడు ఆబిద్ గారు,
रेडी सर, इधर देखो
కటిక రియాజ్ గారు, కటిక రియాజ్ గారు, కటిక ముక్తియార్ గారు,
एक एक जना एक जना बुलाओ, एक जना बुलाओ,
కటిక రిజ్వాన్ గారు త్వర త్వరగా వచ్చేసేయాలి, మా నమాజ్ టైం అయిపోతుంది.
एक एक जना इधर आवा, इधर देखो क्या,
కటిక రిజ్వాన్ గారు, కటిక హస్ను గారు, కటిక తబ్రజ్ గారు, కవిత జావీదు, కటిక జావీదు త్వరగా రావాల్సిందిగా కోరుతున్నాం. వేదిక మీదకి త్వరగా రావాల్సిందిగా కోరుతున్నాం. కటిక తాబీర్ గారు,
भाई खंडवा डालने साले जवानों को भेजो को, खंडवा डालने साले भेजो को, बाजू खड़ा करो, बाजू खड़ा करो।
కండువాలు వేసుకున్నటువంటి వ్యక్తులు వేదిక మీదనే ఉండవలసిందిగా కోరుతున్నాం. ఇప్పుడే పార్టీలో చేరినటువంటి వ్యక్తులు కటిక అమీర్ గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఈరోజు పార్టీలో చేరినటువంటి కటిక సంఘం మెంబర్లందరికీ కూడా ఘన స్వాగతం, స్వాగతం, సుస్వాగతం. మన వైసీపీ పార్టీ వారికి సాదరంగా ఆహ్వానిస్తోంది. కటిక ముబారక్ గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. దాదాపు ముప్పై మంది కటిక కుటుంబ సభ్యులు మన పార్టీలో చేరడం జరుగుతోంది. మా పార్టీ ఎప్పటికీ వారికి రుణపడి ఉంటుంది. వారికి అనేక మక్బూలన్న గారి సేవా కార్యక్రమాలను ఆకర్షితులైనటువంటి కటిక సంఘం సభ్యులందరూ కూడా ఈరోజు
తీసుకుంటాను తీసుకుంటాను. पीछे इस वाले दिखते नहीं है भाई, फ्रंट वाले।
సమీర్ ఖాన్ గారి తండ్రి అయినటువంటి నజీర్ ఖాన్ గారు మక్బూలన్న గారిని సన్మానించడం జరుగుతోంది. జై జగన్, జై Jagan. Wow, what a beautiful! జై జగన్. నెక్స్ట్ మక్బూల్ అన్న గారిని సన్మానించడం జరిగింది. మరియు ఇప్పుడు పూల శ్రీనివాస్ రెడ్డి ఆపన్న హస్తం చేయూత ఇచ్చేటువంటి మన ప్రియతమ నేత, ఎక్కడున్నా ఎప్పుడైనా ఎక్కడైనా నేనున్నానంటూ ముందుకు వచ్చేటువంటి మన పూల శ్రీనివాస్ రెడ్డి అన్న గారిని ఘన సన్మానం చేయడం జరుగుతోంది. జై పూల శ్రీనివాస్ రెడ్డి అన్న! పూల శ్రీనివాస్ అన్న నాయకత్వం, పూల శ్రీనివాస్ అన్న నాయకత్వం.
चाचा इमरान भाई एकला इधर देखो, एकला इमरान भाई इधर देखो, पकड़ लो, टेंशन लेना। ये टेक कवर कवर
అందరూ కూడా మీరు ఈ యొక్క ఆశీస్సులతో క్లాస్ కొట్టవలసిందిగా కోరుతున్నాం.
सद्दाम इधर देख, सद्दाम गोपाल कृष्ण ना ओके
బలహీన వర్గాల ఆశా జ్యోతి అయినటువంటి మక్బూలన్న గారిని ఘన స్వాగతం తెలుపుతూ పూలహారంతో
इधर देखो सना भाई, सना भाई, भाई एकला भाई, एकला भाई इधर देखो, भाई इधर देखो। ओके सर, छेड़ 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 दो, छेड़ दो। समीर भाई भाई इधर देखो।
మరి ఇప్పుడు చేరికలు జరుగుతాయి. అయినా కానీ ఎవరికైనా ఏదైనా సమస్య వస్తే సాదత్ అన్న గారు ముందుండి ఆ సమస్యని పరిష్కరిస్తుంటారు.
गाड़ी पड़वाने बोलो, उठो बोलो, खाली
సాదత్ అన్న నాయకత్వం.
देख ला इधर।
ఆయన మా వాడ మా వాడని చెప్పబ్బా.